విజయవాడ డివి మేనర్ హోటల్ టిక్కిల్ రోడ్ లో నూతనంగా ఏర్పాటు చేసిన అంబటి వస్త్రాలయాన్ని అంబటి సిల్క్స్ అధినేత రామకృష్ణ, పారిశ్రామికవేత్త ముత్తవరపు మురళీకృష్ణతో కలిసి విశాఖ శారదాపీఠం ఉత్తరాధికారి స్వాత్మానందేంద్ర సరస్వతి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా స్వాత్మానందేంద్ర సరస్వతి మాట్లాడుతూ విజయవాడ మహానగరంలో అంబటి సిల్క్స్ ను ప్రారంభించామని చెప్పారు. విశాఖలో తమ ఆశ్రమానికి అతి సమీపంలోనే అంబటి సిల్క్స్ ఉందని, నాణ్యమైన పట్టు వస్త్రాలకు మారుపేరుగా నిలవాలని అన్నారు. అంబటి సిల్క్స్ రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలని తెలిపారు. మరిన్ని బ్రాంచులు ప్రారంభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు తెలిపారు. అనంతరం అంబటి సిల్క్స్ అధినేత రామకృష్ణ మాట్లాడారు. అంబటి సిల్క్స్ విశాఖలో 2019లో ప్రారంభమైందని, విజయవంతంగా విజయవాడ మహానగరంలో కూడా ఈ రోజు ప్రారంభించామని చెప్పారు. విశాఖ శారదాపీఠం ఉత్తరాధికారి స్వాత్మానందేంద్ర స్వామీజీ ఈ కార్యక్రమానికి రావటం, అంబటి సిల్క్స్ ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర ప్రముఖులు తిరుమలరావు, బ్రహ్మం, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
వారికి నా శుభాకాంక్షలు. మనందరికీ తెలిసిందే, వస్త్ర ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్లో విజయవాడ ఒక ప్రముఖ స్థానం ఉంది. అది కోస్టల్ ఆంధ్రాలో అటు నెల్లూరు నుంచి కానీ ఆల్మోస్ట్ రాజమండ్రి నుంచి కూడా ఒక పెళ్లి శుభకార్యం వచ్చిందంటే మొట్టమొదటి విజయవాడకే అందరూ వస్తారు. మన విజయవాడలో ఇవాళ ఎన్ని బ్రాండ్లు ఉన్నా కూడా ఒక కొత్త బ్రాండ్ కూడా ఒక అవకాశం ఉంది. ఎందుకంటే మార్కెట్ చాలా పెద్ద మార్కెట్ అయిపోయింది. మరి కృష్ణా జిల్లా ప్రత్యేకంగా ఏమవుతుంది, ఎక్కువ ఎన్ఆర్ఐ బెల్ట్ ఉన్న మార్కెట్. యాక్చువల్గా విదేశాలు చాలా మంది వచ్చినప్పుడు కూడా విజయవాడ వచ్చేసి వాళ్ళు కావాల్సిన శుభకార్యాలు అమెరికాలో కానీ జర్మనీలో కానీ ఎక్కడ జరుపుతున్నా కూడా ఇక్కడికి వచ్చి షాపింగ్ చేసే అలవాటు. మరి నాణ్యతకు వచ్చేసరికి ఏమవుతుంది మనందరికీ తెలిసిందే, ఒక బ్రాండ్ అనేది చాలా ఇంపార్టెంట్ వాళ్ళు. మరి అంబటి సిల్క్స్ ఈ వ్యాపారం ఎన్నో సంవత్సరాలు కూడా ఉన్నారు కాబట్టి నాణ్యత వాళ్ళు డైరెక్ట్గా రూమ్స్ కొనుక్కొచ్చి ప్రజలకు అందుబాటు ధరలో ఇస్తున్నారు కాబట్టి వీరందరూ దీన్ని వినియోగించుకోవాలి.
అంబటి సిల్క్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ విశాఖపట్నంలో 2019లో స్టార్ట్ అయ్యి పట్టు చీరలు మెయిన్ మన వస్త్ర వ్యాపారంలో ఒక నాణ్యత కలమైనటువంటి షోరూమ్ కింద కస్టమర్ల మన్ననలు పొంది విజయవంతంగా ఇక్కడ మన విజయవాడ మహానగరంలోకి ఈ సంవత్సరం 2024 ఈరోజు ఇక్కడ మన అంబటి సిల్క్స్ బ్రాండ్ విజయవాడలో కూడా ఎక్స్పాండ్ చేయడం జరిగింది. ఇప్పుడే స్వామివారు విశాఖపట్నం శారదాపీఠ పీఠాధిపతి ఉత్తర కోశాధికారి సాత్మానంద స్వామివారితో మనకి షాపు స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇలాగే నగరంలో పెద్దలు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఇచ్చేసి మా ఆహ్వానాన్ని మన్నించి మన దగ్గరికి వచ్చినందుకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you so much.
అంటే మీ దగ్గర ఏ ఏ రకాల ఐటమ్స్ ఉంటాయండి? రేంజ్ కూడా ఎలా ఉంటుంది?
మన దగ్గర రేంజ్ వచ్చేసరికి స్టార్టింగ్ 2000 నుంచి అండి. ఎక్స్క్లూజివ్ లూమ్ బేస్ వెరైటీ అండి. మన దగ్గర కాటన్ అయితే కానీ, చందేరి అయితే కానీ, పట్టు, కోర, సిల్క్. మెయిన్ పట్టు చీరలకి మన అంబటి సిల్క్స్ అనేది ఒక నాణ్యత గలమైనటువంటి, ఈరోజు రేపు చీర అనేసరికి ఏంటంటే ఒక స్పీడ్గా రావాలి, కస్టమర్కి రకరకాల రేట్లలో ఇవ్వాలి అని చెప్పి మార్కెట్లో కొంచెం దాన్ని పట్టులో ఉన్న నాణ్యతకి అటు ఇటు అవుతా ఉంది. అది పర్లేదు, అది ఏ వ్యవహారానికి ఆ వ్యవహారం ఉంటుంది. అయితే మన దగ్గర మాత్రం ఒక లూమ్ బేస్, మన నేతన్న నేసే చీర, దాంట్లో ఉన్న నైపుణ్యాన్ని, దాంట్లో ఉన్న ఒక మోటివ్స్, బూటీస్ కాన్సెప్ట్లో ఒక డిజైనర్ కాన్సెప్ట్ అంటే ఎప్పుడు కూడా.